హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం చేయబోయే వ్లాగ్ వచ్చి కడలి సంత అండి. ఈ కడలి అనే గ్రామానికి చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ శ్రీ కపోతేశ్వర స్వామి ఆలయం ఉందండి. కపోతేశ్వర స్వామి ఆలయం అంటే చాలా విశిష్టత గల దేవుడు అండి. ఆయన గురించి తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ఒకసారి ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అది చూసేసి మనం ఈ ఊరు ప్రత్యేకమైన సంత ఉంది, ఆ సంత గురించి మనం మాట్లాడుకుందామండి. ఈ కడలి సంత అనేది చాలా పెద్ద సంత అండి. మనకి జగ్గంపేట నగరం ఇలా మామిడికుదురు వరకు కూడా మనకి ఇదే సంత అండి. ములుగుపల్లి నుంచి కూనవరం వరకు కూడా ఇది పెద్ద సంత. ఇది మంగళవారం రోజున జరుగుతుంది. ఇది ఒక మార్కెట్ కింద ఉంటుందండి. షెడ్లతో కలిపి ఉంటుంది, నిద్రగల చెట్ల మధ్యన. ఈ సంత ఇది చాలా పెద్దది. ఉన్న సంతల్లో ప్రజెంట్ రన్నింగ్ సంతల్లో ఇది ఒక పెద్ద సంతగా చెప్పొచ్చు. ఇక్కడ ఈ సంతలో మనకి పప్పల దగ్గర నుంచి పూల మొక్కలు, పళ్ళు, ఇది ప్రజెంట్ అయితే మామిడి పళ్ళు సీజన్ అండి. మామిడి పళ్ళు కాడి నుంచి కాయగూరలు మొత్తం అన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. చికెను, మటను, ఫిషెస్, ముఖ్యంగా చెప్పాలంటే చేపల మార్కెట్ చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇక్కడ పచ్చిరొయ్యలు, చేపలు మనకు అన్నీ కూడా అందుబాటులో దొరుకుతాయండి. రేట్లు కూడా చౌకగానే ఉంటాయి ఇక్కడ. ఈ కడలి గ్రామం అనేది మన అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలు తాలూకాకి సంబంధించిందండి. రాజోలు తాలూకా, రాజోలు మండలం అండి. చూస్తున్నాం కదండి, మార్కెట్ చాలా బాగుంటుంది. ఈ ఊరికి సంబంధించి కపోతేశ్వర స్వామి ఆలయం ఒకటి ఉందన్నాను కదా, దానికోసం కూడా మనం చెప్పుకుందాం. ఆ ఆలయం విశిష్టత ఏమిటంటే మాఘ పౌర్ణమికి, అంటే మాఘ పౌర్ణమి వచ్చే పౌర్ణమి రోజు నాడు ఇక్కడ మారేడు పత్రం తీసుకుని మనం అక్కడ చెరువు ఉంటుంది, అది పుష్కరిణి. ఆ కపోతేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన పుష్కరిణిలో మనం వేస్తే ఆ మారేడు పత్రం మామూలుగా అది తేలిగ్గా ఉంటుందండి. అది ఆ రోజు మాత్రం కిందకి లాక్కుని వెళ్ళిపోతుంది. ఒక విశిష్టత గల పత్రం అండి అది. సాక్షాత్తు శ్రీ మహాశివుడి దగ్గరికి చేరుతుందని ఇక్కడ ప్రజల విశ్వాసం. దీన్ని మనం TV9లో కూడా మనకి వివరించడం జరిగింది. ఈ పెద్ద పెద్ద టీవీ ఛానల్ కూడా మనకి ఆ వీడియోని కవర్ చేసి మనకు చూపించాయి. దానికోసం కూడా ఒక మంచి వీడియో చేద్దామండి. ఇక్కడ అయితే ఫిష్లు చూస్తున్నాం కదండి. ప్రజెంట్ ఫిష్ మార్కెట్లోంచి మనం చికెను, మటన్ ఉన్న ఏరియాకి వెళ్తున్నాము. ఎప్పుడన్నా వస్తే మాత్రం ఈ సంతకి రండి. ఎందుకంటే ఈ ఊరు కోనసీమలో సంత విషయం పక్కన పెడితే మంచి గ్రామం అండి. చాలా అందమైన గ్రామం. ప్రకృతి ఒడిలో ఉంటుంది ఈ గ్రామము. చుట్టూ చెరువులు, స్కూళ్ళు అన్నీ కూడా చాలా బాగుంటాయండి. చేపలు చూసారు, ఓటలు వేసి అమ్మేస్తున్నాడు మనోడు. ఓట వచ్చి 100 రూపాయలు అంటండి. ఈ బామ్మగారు అయితే ఈ పండుగప్ప చూపిస్తుంది. పండుగప్ప వచ్చి 700 చెప్పింది, చిన్నది ఎండు పండుగప్ప.
బెల్లం వ్యాపారస్తులు. ఓవరాల్గా ఈ సంత అయితే చాలా బాగుంటుందండి. ఇటు వచ్చేవారు ఎవరైనా ఉంటే మాత్రం ఈ సంతను సందర్శించండి. మన నుంచి మరిన్ని వీడియోలు ఆశించండి. ఖచ్చితంగా మంచి వీడియోలతో నేను మీ ముందుకు వస్తుంటాను. ఈ వీడియో చూసేవారంతా మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సమాచారాన్ని ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారో ఊరు మెన్షన్ చేయండి. ఎందుకంటే మన వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందని కూడా మనకి తెలుస్తుంటుంది. Thank you friends.